Welcome back to my channel. ఇంట్లో పూజలు చేసుకునేటప్పుడు ప్రసాదాలు చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్పేస్తే చూసేయండి. ఫస్ట్ అయితే కొమ్ము శనగల తాలింపు ఎలా చేయాలో చెప్పేస్తే చూసేయండి. ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న కొమ్ము శనగల్ని ఉడకపెట్టేసి పక్కన పెట్టుకోండి. సో తాలింపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిపోయాక కొమ్ము శనగలు అందులో వేసేసి తగినంత ఉప్పు, కారం వేసి కొంతసేపు ఫ్రై చేసుకుంటే మన కొమ్ము శనగల తాలింపు అయితే రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ అయితే పులిహోర ఎలా చేయాలో చెప్పేస్తా చూసేయండి. ఫస్ట్ అయితే రైస్ని ఉడకపెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత తాలింపు కోసం కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, శనగపప్పు, శనగగుడ్లు వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందే ఉడకపెట్టుకొని ఉంచుకున్నాం కదా రైసు, అందులో అయితే వేసేసి కలిపేసి కొంచెం ఉప్పు, నిమ్మకాయ కూడా పిండుకోండి. అలాగే నేను ఇందులో చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకేముంది, రైస్లో అన్నీ యాడ్ చేసేసాం కదా, మొత్తం అయితే మంచిగా కలిపేస్తే మన పులిహోర అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గారెలు. గారెలు చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తే చూసేయండి. ఫస్ట్ అయితే నానబెట్టుకున్న మినపగుళ్ళు మిక్సీ పట్టేసి అందులో కొంచెం సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో గారెల షేప్లో చేసుకొని వేసేసి ఫ్రై చేసేయడమే. అంతే, మన గారెలు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి my all time favourite అయిన సేమియా పాయసం. సో చాలా సింపుల్గా టేస్టీగా సేమియా ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే వాటర్ పెట్టుకొని అవి బాగా మరిగాక అందులో సేమియా వేసుకొని అలాగే రెండు మూడు యాలకపళ్ళు కూడా వేసుకొని సేమియా మంచిగా ఉడికాక కొంచెం పాలు, పంచదార యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. ఎమ్మీ ఎమ్మీ సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పంచామృతం. సో చాలా సింపుల్ ప్రాసెస్లోనే చేసేయచ్చు ఇది. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం పెరుగు, తేనె, పాలు, నెయ్యి, పంచదార, అలాగే ఒక బనానా కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేయడమే. అంతే, మన టేస్టీ అయిన పంచామృతం రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రవ్వ కేసరి. సో రవ్వ కేసరి చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తా చూసేయండి. ఫస్ట్ అయితే గోధుమ రవ్వని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకొని వాటర్ వేసేసి బాగా ఉడకపెట్టేయండి. అందులో కొంచెం యాలక పళ్ళు, రుచికి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకొని ఆ గోధుమ నూకనైతే మంచిగా ఉడకనివ్వాలి. సో నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే ఉడకపెట్టేయండి. అంతే, కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా కలిపేస్తే కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేస్తే మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. సో తక్కువ టైంలో ఎక్కువ ప్రసాదాలు చేయాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.